ఏపీలో ప్రజలు మళ్ళీ మార్పు కోరుకుంటున్నారా? ఈసారి ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉంది? దీని మీద ఇప్పటి నుంచే సర్వేలు అయితే మొదలైపోయినాయి. ఎందుకంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, మూడు పార్టీలు కలిసి ఉంటాయా, విడిపోతాయా, కలిసి మళ్ళీ కలిసికట్టుగా వేలు చెప్తున్నట్టు ముగ్గురు కలిసే అధికారంలోకి వస్తారా, ఇది ఇలాంటి రకరకాల చర్చ. అయితే వాస్తవానికి చాలా నియోజకవర్గాల్లో కొత్త వాళ్ళు ఉన్నారు, కొన్ని నియోజకవర్గాల్లో పాత వాళ్ళు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. వాళ్ళ పనితీరుకి వీళ్ళ పనితీరుకి ఎప్పటికప్పుడు చాలా క్లారిటీ అయితే కనిపిస్తుంది, స్పష్టత వస్తుంది. ఎక్కువ శాతం మంది కొత్తగా వచ్చిన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పరిపాలన మీదే కాస్తంత సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం అందుబాటులో ఉంటారు. నాయకుడు పని చేసినా చేయకపోయినా ప్రజలకు అందుబాటులో ఉంటే చాలు, ప్రజల్లో తిరిగితే చాలు, వాళ్ళకి మీ సమస్య మేము పరిష్కరిస్తాం, నేనున్నాను, మీకు టెన్షన్ పడాల్సిన పని లేదు అని ఒక భరోసా ఇస్తే చాలు. అంతే తప్ప కనీసం ప్రజలను కలవకుండా, వాళ్ళతో ఒక మాట మంతి లేకుండా, వాళ్ళ సమస్యలను వినే అవకాశం కూడా లేనప్పుడు ఆ నాయకుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. సీనియర్లలో ఎక్కువ ఇది కనిపిస్తుంది. సీనియర్లు ప్రజలకి కాస్తంత దూరంగా ఉంటారు. ఆ సీనియర్లను కలవాలంటే కూడా ప్రజలకు చాలా కష్టం. అదే కొత్త వ్యక్తులు అయితే చాలా ఈజీగా కలుస్తారు, వాళ్ళు ఎక్కువ ప్రజలతోనే ఉంటా ఉంటారు. ఈ నేపథ్యంలోనే కొత్త వారి మీదే ఎక్కువ మొగ్గు చూపుతున్నారట ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అంటే ఇది కొత్త పార్టీయా, కొత్త రాజకీయమా, లేదంటే కొత్త నాయకులా అనేది ఒకటి. అదే నేపథ్యంలో ఈసారి అన్ని రాజకీయ పార్టీలు కూడా యువతకి అవకాశం ఇస్తే కొత్త వారి వైపు కనుక రాజకీయ పార్టీలు, ఎందుకంటే రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు కూడా కాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో, సెకండ్ కేడర్ నాయకులు ఉంటారు, అలాగే ఎప్పటి నుంచో పార్టీ జెండా మోసిన యువత నాయకులు ఉంటారు, యువ నాయకులు ఉంటారు. ఓన్లీ వారసులకే కాకుండా మళ్ళీ సీనియర్లకే కాకుండా కొత్త వారికి కూడా ఛాన్స్ ఇస్తే బాగుండు అని కోరుకుంటున్నారంటే యువత.